Hi friends, good morning అందరికీ. ఈరోజు అయితే డ్యూటీ అయితే లేదు, కంపెనీకి అయితే లీవ్ ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు పండుగ ఉంది కదా, దీపావళి పండుగ, దానికోసమని లీవ్ ఇచ్చారనమాట. ఆల్రెడీ సోమవారం నుంచినే లీవ్ ఉండదు. ఈరోజు కూడా బుధవారం కూడా 22వ తారీఖు పండగ అని కంపెనీలకి అయితే లీవ్ ఇచ్చారనమాట. మన బండికి అయితే 17వ తారీఖే ఈఎంఐ క్లియర్ అయిపోయింది, అంటే లోన్ క్లియర్ అయిపోయింది అనమాట. మన బండికి అయితే ఇప్పుడు లోన్ ఏం లేదు. చాలా అయితే హ్యాపీగా ఉంది, ఎందుకంటే 3 ఏళ్ళు కష్టపడి బండి అయితే మిగిలించుకున్నాను అనమాట. బండి అయితే లోన్ క్లియర్ అయిపోయింది. కాకపోతే ఇంకోటి ఏమైందంటే, కంపెనీలో అట్లే కంటిన్యూ చేద్దామంటే, అంటే మార్నింగ్ చేశాను కదా ఆ కంపెనీలో కాకుండా ఇంకో కంపెనీలో కూడా చేశాను కదా, ఆ కంపెనీలో అట్లే కంటిన్యూ చేద్దామంటే వెనకాల లెఫ్ట్ సైడ్లో కొంచెం డంట్ అయింది. ఆ డంట్ అయితే రెడీ చేయించుకొని రావాలన్నారు. అందుకోసమని ఇక్కడ ఇంటి దగ్గర ఒక గ్యారేజ్ ఉన్నింది కదా, ఆ గ్యారేజ్ దగ్గర అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఒక పీసుకి అయితే 3000 అని చెప్పారు. నేను అంత రేట్ ఎందుకు అవుతుంది, కొద్దిగానే అయ్యిండేది, అంటే చాలా ఏం లేదు, కొద్దిగా అదే స్కూల్ బస్ రివర్స్ వచ్చి ఊరికే టచ్ చేశాడనమాట. అది కొంచెం డంట్ లోపలికి వెళ్ళింది. దానైతే డంట్ క్లియర్ చేసి పెయింట్ వేయమని అడిగాను. దానికి ఒక పీస్కి వచ్చి 3000 చెప్పారనమాట. ఇంకా అలాగే తెలిసిన ఆయన ఒక ఆయన ఒక చోట అయితే చేయించాడనమాట. ఆయన ద్వారా ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేసి ఇంకొక గ్యారేజ్కి అడిగితే వాళ్ళు 1500 నుంచి 2000 కావచ్చు, బండి తీసుకురండి చూసి చేయిస్తాము అన్నారు. కానీ చూద్దాం, ఇక్కడి నుంచి అయితే 30 కిలోమీటర్లు ఉంది దగ్గర దగ్గర. కాకపోతే మనం ఏం సిటీ లోపల వెళ్ళాలని అవసరం లేదు, ఎయిర్పోర్ట్ దగ్గర అనమాట ఇది. ఇట్లా ఎయిర్పోర్ట్ రూట్కి వెళ్ళి ఎయిర్పోర్ట్ రూట్లో మెయిన్ రోడ్ దాటి వెళ్ళాలన్నమాట. నేను ఇంకా అక్కడికి వెళ్ళి రెడీ చేయించుకొద్దామని వెళ్తున్నాను. ఇంక ఈరోజు ఎలాగో లీవ్ ఉంది కదా, అందుకని వెళ్ళి డంట్ రెడీ చేయించుకొని వచ్చి పెయింట్ చేయించుకునేసాను. ఒకవేళ ఈరోజు రెడీ అయిందంటే కనుక ఇంకో కంపెనీలో అదే అట్లే కంటిన్యూ చేసేదానికి రీఇండక్షన్ చేయించాలన్నమాట. రీఇండక్షన్ చేయించానంటే ఇంక మళ్ళీ ఒక 3 నెలలు మళ్ళీ మనకి ఇబ్బంది ఉండదు. 3 నెలలు అంటే జనవరి లేదా ఫిబ్రవరి వరకు ఇవ్వచ్చు నాకు తెలిసి. ఆ తర్వాత ఏం చేస్తారో చూడాలి. కనీసం ఒక 3 నెలలైనా ఇస్తే చాలు, ఎలాగలాగా ఇది కావచ్చు. మనకి ఇంకా లోన్ క్లియర్ అయిపోయింది కాబట్టి మనకి ఇబ్బంది లేదు. ఈ నెల అంతా క్లియర్ అయినట్టే లెక్క. ఇంక ఈరోజు అది కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ రేపటి నుంచి డ్యూటీనే స్టార్ట్ చేస్తాం. లేదంటే రేపు వెళ్ళి అది ఇండక్షన్ చేయించేస్తే నెక్స్ట్ మండే నుంచైనా డ్యూటీ స్టార్ట్ చేయొచ్చు అనమాట. చూద్దాం, ఈరోజు ఫస్ట్ రెడీ చేయించుకొని వచ్చేస్తే రేపు తర్వాత ఎలా అవుతుందో చూడాలి. మీకు ఆ డంట్ చూపిస్తాను, ఎక్కడ డంట్ అయింది, ఎలా ఉంది అనేది మీకు ఆ డంట్ చూపిస్తాను. ఆ తర్వాత ఇంకోటి కూడా ఉంది, మనం లాస్ట్ టైము స్ప్రే పెయింట్ నేనే వేసుకున్నాను చూడండి, మీకు వీడియోలో చూపించాను. ఎవరైనా చూడకపోయింటే ఆ వీడియోలో చూడండి. స్ప్రే పెయింట్ అయితే నేనే చేసుకున్నాను కదా, ఆ పెయింట్ కూడా కొంచెం డిఫరెంట్ కొడుతుంది, అది కూడా కొంచెం క్లీన్ చేయించుకోరమ్మన్నారు. నేను అది పెయింట్ కొంచెం రబ్బింగ్ చేపించేసి, ఒకవేళ ఈ పెయింట్ వేసే దీనికి పెయింట్ వేసేటప్పుడు దాని మీద అట్లా లైట్గా వేసేయమని చెప్తాను. ఒకవేళ వేసినారంటే నేను దాన్ని అట్లా రబ్ చేయించేసి దానిపైన అట్లా కొంచెం లైట్గా వేయించేస్తాను. తర్వాత రేడియం స్టిక్కర్ ఒకటి ఉంది కదా, ఆ స్టిక్కర్ వేయించుకునేస్తే సరిపోతుంది అనమాట. దానికి ఆ రేడియం స్టిక్కర్ వేయించుకునేస్తే ఇక కొంచెం కనిపించదు అనమాట. ఆ తర్వాత మెయిన్ మనకు ఆ డంట్ ఒకటే ఉండేది. ఇంకా మొత్తం గాడి అంతా చెక్ చేస్తారు, ఏం ప్రాబ్లం లేదు, అంతా ఓకే అన్నారు. ఆ డంట్ ఒకటి రెడీ చేయించుకోరమ్మన్నారు. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ అప్రూవల్ ఇచ్చేసినా కూడా మళ్ళీ వాళ్ళ పై అధికారులు ఏమన్నా వచ్చి చెక్ చేశారంటే కనుక మళ్ళీ వాళ్ళతో తిడతారని వాళ్ళు అది రెడీ చేయించుకోరమ్మన్నారు. లేదంటే అప్రూవల్ ఇచ్చేస్తారేమో, ఇబ్బంది ఏం లేకుండా. కాకపోతే వాళ్ళ ప్రాబ్లం కాకుండా వాళ్ళు అలా చెప్పారనమాట. ఇప్పుడు నేనైతే ఎయిర్పోర్ట్ రూట్లో వెళ్తున్నాను. మామూలుగా ఈ రూట్లు చూసే ఉంటారు. నేను ఎప్పుడన్నా పికప్ మార్నింగ్ టైంలో పికప్కి వచ్చినప్పుడు ఇదే రూట్లోనే ఎక్కువ పికప్లు ఇస్తారు. బుదిగేర క్రాస్ నుంచి లెఫ్ట్ తీసుకొని ఎయిర్పోర్ట్ రోడ్కి వెళ్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ ఒక 25 కిలోమీటర్లు. కాకపోతే మనం ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళే అవసరం లేదు, ఇంకా కొంచెం ఇక్కడనే లెఫ్ట్ తీసుకొని వెళ్తామన్నమాట. బాగలూరు నుంచి లోపలికి వెళ్తాం. చిక్జాల అనమాట అది లొకేషన్ చూపిస్తాను. ఇది చూడాలి, అక్కడికి వెళ్ళి ఫస్ట్ అది రెడీ చేయించుకుని వెళ్ళి. ట్రాఫిక్ అయితే ఏం లేదు, తక్కువగానే ఉంది. మనం సిటీ లోపల వెళ్ళలేదు కాబట్టి మనకి ఒక బెనిఫిట్ ఇది, ప్లస్ పాయింట్ ఇది. ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు. ఇక్కడ నుంచి ఒక 40 నుంచి 45 నిమిషాలు అయితే చూపిస్తుంది. ఫస్ట్ నేను సిఎన్జి అయితే పట్టించుకోవాలి. సిఎన్జి అయితే ఖాళీ అయిపోయింది. నిన్న నైట్ ఊరి నుంచి వచ్చాను అనమాట. నేను పోయిన వారము శుక్రవారం నైట్ ఊరికి వెళ్ళాను. పండగ కోసమని 4 రోజులు అక్కడే ఉండి నిన్న నైట్ వచ్చాను అనమాట. అంటే మంగళవారం నైట్ వచ్చాను. ఇంటికి వచ్చేసరికి 9:30 అయింది. ఇంకా ఈరోజు అయితే ఫస్ట్ అది రెడీ చేయించుకొని రేపటి నుంచి డ్యూటీ స్టార్ట్ చేసేయాలి. ఆల్రెడీ 4 రోజులు లీవ్ అయిపోయింది. 4 రోజులు కాదు, ఈ రోజుతో చేరి 5 రోజులు అనమాట. అంటే మనకు వర్కింగ్ డేస్ వచ్చేసి 3 డేస్ వర్కింగ్ డేస్ వెళ్ళిపోయినాయి. ఇంకేం చేయలేం, మనకు ఫస్ట్ అది రెడీ అయిపోతే బండి చాలు. ఇంకా మనకి 3 నెలలు అయితే ఇబ్బంది ఉండదు. అది రెడీ చేయించేసామంటే 3 నెలలు మళ్ళీ అట్లే కంటిన్యూ చేసుకోవచ్చు. 3 నెలల తర్వాత మళ్ళీ తీసేస్తారనమాట కంపెనీలో. ఆ కంపెనీలో తీసేసినారంటే వేరే కంపెనీ అయితే ఇంకా చూసుకొని అట్లే డ్యూటీ కంటిన్యూ చేయడమే. అంటే మార్నింగ్ లాగిన్ చేశాను కదా, 8:30 9:30 లాగిన్ చేశాను కదా, ఆ కంపెనీలో అయితే కంటిన్యూ ఇస్తానన్నమాట. ఆ కంపెనీలో అయితే ఏం తీరు, మనం డాక్యుమెంట్స్ అన్నీ ఎక్స్పైర్ కాకుండా మొత్తం అన్నీ ముందుగానే అప్డేట్ చేయించేస్తే మనకి కంటిన్యూగా డ్యూటీలు అయితే ఇస్తుంటారు ఆ కంపెనీలో. ఇంకో కంపెనీలో అయితే 3 నెలలు ఎక్స్టెండ్ ఇస్తారనమాట. ఆ కంపెనీలో ఇంకా తర్వాత 3 నెలలు అయిపోయిందంటే ఒకవేళ మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారో లేదా మళ్ళీ ఏమన్నా తీసేస్తారో తెలీదు, చూడాలి. ఫస్ట్ 3 నెలలు అయితే మనం కంప్లీట్ చేసుకుందాము. సిఎన్జి బంక్ అయితే ఊరు దాటి వెళ్ళాలి. ఇది మండూరు. మండూరు దాటితే లెఫ్ట్ సైడ్లో మనకి భారత్ పెట్రోలియం వస్తుంది కదా, ఆ బంకులో అయితే సిఎన్జి పట్టించుకొని ఇంకా అక్కడి నుంచి నేను రూట్ అయితే చూపిను. గ్యారేజ్ దగ్గరికి వెళ్ళాక నేను రూట్ చూపిస్తాను అనమాట. అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఎంత అవుతుంది ఏమనేది విచారించుకొని తర్వాత నేను రెడీ అయితే చేపిస్తాను. ఓకే, గ్యారేజ్ దగ్గర అయితే కలుద్దాం ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఈ చిన్న డంటు రెడీ చేయమని చెప్పినారు. ఇది రెడీ చేపించేసి తర్వాత ఇక్కడ పెయింట్ ఉంది చూడండి, ఇక్కడ పెయింట్ వేసాను కదా, కనిపిస్తుంది కదా, దాన్ని కూడా రెడీ చేపించుకొని రమ్మని చెప్పినారు. ఈ రెండు రెడీ అయిపోతే కంపెనీకి అయితే రీఇండక్షన్ చేసి అలాగే కంటిన్యూ చేస్తామన్నారు. గ్యారేజ్ దగ్గరకు కూడా వచ్చేసాము. అక్కడ ముందర ఉండదు గ్యారేజ్.